హాయ్ గాయ్స్, ఈరోజు మీకు మా ఊర్లో ఈత కళ్ళు ఎక్కడ గీస్తారో చూపిస్తా. సో మా ఊరికి సుమారు ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ వాటర్ ఉన్నాయి, టైం కూడా ఇంకా చా చాలా ఉంటాయి. బట్ ఈరోజు మన అదృష్టం బాగుంది, నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. ఈ రోడ్డు మీద మనం ఈతకల్లు పోవాలంటే సాహసం అని చెప్పాలి. చాలా లాంగ్ ఉంటుంది. ఓన్లీ బైక్స్ మీద అయితేనే వెళ్ళగలం, కార్స్ కష్టం. సో ఊరు అవతలకు ఉంటుంది, అప్రాక్సిమేట్లీ ఒక ఫైవ్ ఉంటుంది. ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోయినాం. సో ఇది మంచి స్పాటు, ఇక్కడ అందరూ కళ్ళు తాగుతారు. సో మన పార్కింగ్ ఏరియా వచ్చేసింది. సో బైక్ అక్కడ పార్క్ చేసి నెమ్మదిగా లోనికి వెళ్ళిపోతున్నాం. సో కింది దిగితే మీకు ఆపిస్తుంది. సో చూసినారు కదా, సో ఇదే ఈతకల్లు గీసే place. Morning six thirty seven అవుతుంది, చూసినారు కదా. సండే వస్తే కథం, అందరూ వీధులలోనే ఉంటారు, డబ్బులు పట్టుకొని రెడీగా ఉన్నారు అందరూ. సో నేను జస్ట్ నార్మల్గా కళ్ళు తీసిన, దానికి ఉన్నది తీసుకొచ్చి అక్కడ పెడదామని. సో మా గౌడన్న అయితే కళ్ళు పోయడం స్టార్ట్ చేసిండు. అయ్యప్ప మాల వేసిండు స్వామి, అందరు వేస్తారు కదా, స్టార్ట్ అయింది. సో మేము కూడా ఒక మూడు డబ్బాలు తీసుకున్నాం ఈతకల్లు తాగుదామని. తీసుకొని మా ఫ్రెండ్స్ వచ్చినాం, నేను మా ఫ్రెండ్స్. సో మీకు లొకేషన్ చూపిద్దామని లోపలికి తీసుకెళ్తున్నా. స్వామి తీసినాడు, కళ్ళు తీసి కింద పెట్టినాడు ఆల్రెడీ. లొకేషన్ బాగుంటుంది, ఈదులు ఎక్కడ చూపిస్తాను. సో పోతున్న కొద్దీ చాలా ఈదులు ఉంటాయి. ఈదులు అంటే ఈతకళ్ళు చెట్లు అన్నమాట. సో చూడండి, అన్నిటికీ కుండలు అవుపిస్తున్నాయి కదా, మంచిగా ఎక్కడికక్కడ కట్టి పెట్టేసినారు. సాయంత్రం కట్టేస్తారు, మార్నింగ్ తీస్తారు. అప్పటి వరకు అలా చూడండి, కింద ఇట్లా చేత్తో తీసుకొని మంచిగా తాగొచ్చు. <laughs> అట్లా చేస్తే తిడతారు కౌనన్నారు. జస్ట్ ఏదో జోక్ మీకు అట్లా చెప్తున్నా. ఫైన్ ఇక డైరెక్ట్ తీసుకుపోతారు, కచేరీలో పెడతారు, పైసలు కట్టాలి. <laughs> పైసలు కట్టడు కాదు, ఊర్లో ఇజ్జత్ పోతుంది ఫస్ట్. సో అలాంటి పనులు ఎవరు చేయకండి. సో ఈ కోట ఈ కోట అబ్బాయి ఏందో చూసిన, కాల్ చేసిన నేను, ఎక్కడ ఉన్నారంటే హైదరాబాద్లో ఉన్నారు మామ అన్నాడు. దొంగ చూసేసరికి వచ్చి ఈదులలో ఉన్నాడు, తలకాయ గోక్కుంటున్నాడు అందుకే ఈయనకట్లా పడ్డేందిరా అని.
స్వామి నింపుతున్నాడు ఇక అందరూ. మేము లొకేషన్ పెట్టేసరికి చాలామంది వచ్చినారు. చూసినారు కదా, డబ్బాలు లేవు. డబ్బాలు లేకుంటే కష్టం కావాలన్న దగ్గర. మూడు డబ్బాలు చెప్పినా మేము తెచ్చుకున్న రెండు డబ్బాలే, అందుకనే నిలబడే వేసి పడేస్తున్నాం. మా అన్న చూసినాక బందోబస్తుగా ఉండు, ఒక్క దమ్ముకి వేసి పడేస్తారు ఇద్దరు. సో మీకు చూసినారు మంచిగా తీసినారు. తీసినాక కూడా చుక్కలు కారుతూనే ఉన్నాయి. చాలా స్పీడ్గా కారుతాయి ఈదులు, పక్కనే ఉంటాయి ఏరు. చాలా స్వీట్గా ఉంది. సో మీకు చూపిస్తాను డ్రాప్స్ ఎలా పడుతున్నాయో చూడండి. Every second every two seconds ఒక డ్రాప్ పడుతుంది. నేను క్యాప్చర్ చేసి పెడుతున్నా, చూసినాను కదా. సో మా కెమెరా మీద పడ్డది, నేనే యాంగిల్లో తీసిన. సో మేము కళ్ళు తాగేసరికి ఇంకా చాలామంది వచ్చినారు. రెడీ ఎయిట్ అవుతుంది, సిక్స్ అందుకే మేము సిక్స్ థర్టీకి వచ్చేసినాం. సిక్స్ థర్టీకి వచ్చేస్తే మనకి ఎన్ని డబ్బులు కావాలంటే తీసుకోవచ్చు. చూసినారు కదా ట్రాఫిక్ ఎట్లుందో. ఎయిట్ దాటిందంటే ట్రాఫిక్ దొరకదు. Six thirty to eight. మా కాక నిమ్మలంగా వస్తుంది ఎయిట్ థర్టీకి అట్లా వచ్చిన ఒకటే డబ్బా దొరికిందంటే మొత్తుకుంటుండు. సో డ్రాప్స్ ఎందుకు కింద పోతున్నాయని నేనే అట్లా సరదాగా ఆకులో పట్టుకున్నా. ఆకులో పట్టుకొని తాగుతున్నా. చాలా స్వీట్గా ఉంటుంది. ఈత ఈతలో ఫస్ట్ నీరా వస్తుంది, ఆ తర్వాత ఈతకల్లు వస్తుంది. సో లొకేషన్ చాలా బాగుంది ఇక్కడ. చూసినా కదా, ఈదులలోనే కూర్చొని తాగుతున్నాం. మా ఫ్రెండ్స్ మంచిగా చేస్తున్నారు కూర్చొని. మా ఫ్రెండ్ గారు చెట్టు కొరిగిండు, ఆ చెట్టు ఎప్పుడు ఇరుగుతుందా అని భయం అవుతుంది నాకు. లొకేషన్ అయితే చాలా బాగుంది. మంచిగా తెచ్చుకున్నాం. పొద్దున్నే సిక్స్ థర్టీకి వచ్చినాం, వేసేస్తున్నాం. సెవెన్ అవుతుంది ఇప్పుడు. సో ఇక్కడ చూసినారు కదా, మంచిగా వచ్చిన ఫ్రెండ్స్తో వచ్చి కూర్చున్నారు వెయిటింగ్. ఇంకో డబ్బా కోసం వెయిటింగ్ మా కాక తీసుకొచ్చి ఇప్పుడే కుండ కింద పెట్టినాడు స్వామి, గౌడ్ స్వామి. చూసినా కదా, బాబా మరుదులు మంచిగా చిల్ అవుతున్నారు. ఈ వీడియో ఎందుకు తీసిన అంటే అన్న వాళ్ళు మా ఇంటి పక్కనే, సో మనల్ని ఏమన్నారు కాబట్టి ఇంత ఓపెన్గా ఈ వీడియో తీసిన. సండే వచ్చిందంటే చిల్లు, బాబా మరుదులు వచ్చినారు, మంచిగా చిల్ అవుతున్నారు. అట్లా ఉండాలి బాబా మరుదులు అంటే. బాయ్ ఫ్రెండ్స్, అంతే ఇక ఈ వీడియో. Thank you.